వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. యెషయా గ్రంథము 29వ అధ్యాయం 13వ వచనం. ప్రస్తుత దినాల్లో అనేక మంది ఇలాంటి భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారు. వారి అవసరాన్ని బట్టి, వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వారికి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, వారికి ఏదైనా బాధ కలిగినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎక్కడ లేనటువంటి భయము భక్తి దేవుని ఎదుట చూపిస్తూ ఉన్నారు. అయితే సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, సమృద్ధికరంగా ఉన్నప్పుడు దేవుణ్ణి పెడచెవిన పెట్టేటువంటి వారిగా, ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వారిగా అనేక మంది ప్రస్తుత దినాల్లో కనబడుతూ ఉన్నారు. అయితే అలాంటి వారి కోసమే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి వాగ్దానం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఉన్నాం? ఈ లోకంలో ఎవరో చూడాలనో, ఈ లోకంలో ఎవరో మెచ్చుకోవాలనో నువ్వు భయము భక్తి కలిగి జీవిస్తూ ఉన్నావా? ఆ భయము భక్తి దేవునికి ఇష్టం లేదు. నిజమైనటువంటి భయము భక్తి అంటే నీవు నీ పాపమును విడిచిపెట్టాలి. నీవు చేస్తున్నటువంటి చెడ్డ కార్యములను, నీవు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అన్యాయకరమైనటువంటి కార్యములను విడిచిపెట్టి నువ్వు నిజమైనటువంటి భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే ఆ యొక్క భయము భక్తి నిన్ను ఆ యొక్క పరలోక రాజ్యంలో చేర్చేదిగా ఉంది కనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.